హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. మీరు వినాయక చవితి పండగ ఎలా జరుపుకున్నారు? మా పండగ అయితే బాగా జరిగింది. ముందు రోజు ఇక్కడ నేను మా అత్తమ్మ ఇద్దరం కలిసి అయితే బంతి పూలు గుచ్చుతున్నాము. మా పాప కూడా హెల్ప్ చేస్తుంది. ఏం హెల్ప్ అంటారా, బంతి పూలన్నీ విప్పి ఇంటి నిండా పడేసి వాళ్ళ తాతయ్యతో అయితే ఉఫ్ ఉఫ్ అని ఊదుకుంటూ ఆడుకుంటూ ఉంది. మా చిట్టి తల్లి పనులు ఇలా ఉంటాయి. తనతో పని ఏ పని చేసుకోవడం అంత ఈజీ అయితే కాదు. తర్వాత బా మా తమలపాకు చెట్టుకైతే ఆంటీ ముందు రోజే తమలపాకులు కూడా కోసి పెడుతుంది. వర్షానికైతే తమలపాకు చెట్టు చాలా బాగా వచ్చింది చూడండి, ఎంత నీట్గా, అసలు కడిగే అవసరం కూడా లేదు, అంత బాగా అయితే వస్తున్నాయి. మా ఇంట్లో ప్రతి పూజకి మా తమలపాకు చెట్టువే అన్నీ. ఆ వర్షంలోనే మేము గేటుకి బంతిపూలు గుచ్చుకొని గుమ్మానికి, ఇంటి ముందల అక్క వాళ్ళ చెట్ల దగ్గర కొన్ని పత్రి దళాలు అయితే దొరికాయి. మిగతావి దొరకనివి వినాయక చవితి రోజు అయితే మా వారైతే తీసుకొని వచ్చారు. వినాయక చవితి రోజు అందరం మార్నింగ్ లేచి అందరం మంచిగా తల స్నానం చేసుకొని ఇంట్లో అన్ని పనులు చేసి, మా పిల్లలైతే వినాయక చవితికి చాలా ఎక్సైట్మెంట్గా ఫీల్ అవుతారు. ఉండ్రాళ్ళు చేయాలన్నది వాళ్ళకి ఎంత ఇష్టమో తెలియదు, కానీ అసలు నేను చెప్పకముందే మంచిగా స్నానాలు చేశారు. మా అమ్మ మేము ఉండ్రాళ్ళు చేస్తాం చేస్తామని నా వెంబడి పడ్డారు. ఇంకా పిండి తడిపి ఇచ్చేస్తే వాళ్ళ నానమ్మ వాళ్ళిద్దరూ నేను కాసేపు అందరం కలిసి అయితే ఆ దేవు ఆ గణపతికి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళ పాయసానికి అయితే ఇక్కడ ప్రిపేర్ చేసుకుంటున్నాము. నేనైతే చిట్టి ఎలకను కూడా చేశాను పాయసంలో, ఉండ్రాళ్ళ పాయసంలో. అలా చేసుకుంటున్నాము. మా వారైతే వినాయకుని తేవడానికి వెళ్ళారు. వినాయకుడు ఇంకా గరక పత్రి, కొన్ని పత్రి దళాలు కూడా దొరకలేవు కదా, అవన్నీ అయితే తీసుకొని అయితే రావడానికి వెళ్ళారు. మా చిట్టి తల్లి కూడా తన బుజ్జి బుజ్జి చేతులతో మా బుజ్జి గణపయ్యకైతే ఉండ్రాలు చేయడానికి హెల్ప్ చేస్తుంది. చూడండి ఎంత చక్కగా కూర్చొని అయితే చేస్తుంది తను. మా వారైతే వచ్చారు. ఇంకా వినాయకుడిని కూర్చోపెట్టడానికి టేబుల్, బ్యాక్గ్రౌండ్, బ్యాక్డ్రాప్ అవన్నీ అయితే తను చూసుకుంటున్నాడు. ఇక్కడ మిగతావి దొరకనివి అన్నీ తీసుకొచ్చారన్నాను కదా, గరిక, పత్రి, మారేడుకాయ.
ఈ కాయను ఏమంటారో నాకు తెలియదు.
సీతాఫలం చూడండి ఎంత చిన్నగా బ్లాక్గా ఉందో. అసలు ఊర్లల్లో అయితే ఇవన్నీ కొనాల్సిన అవసరమే లేదు. పొలానికి వెళ్తే అన్ని రకాల గరిక కానీ, అన్ని రకాల పత్రిలు, మారేడుకాయలు, సీతాఫలాలు అన్నీ తెచ్చుకోవచ్చు. నేనైతే ఉండ్రాళ్ళ పాయసం అయితే తయారు చేసుకుంటున్నాను. సిమ్లో పెట్టి అడగంటకుండా కలుపుతూనే ఉండాలి. ఉండ్రాళ్ళ పాయసం అయితే రెడీ అయిపోయింది. ఆ తర్వాత ఇక్కడ మా వారు వినాయకుని దగ్గర అన్ని సిద్ధం చేసి పెట్టారు. నేను చిన్నగా ఫ్లవర్స్తో అయితే ఇలా దీపాల చుట్టూ చిన్నగా సింపుల్గా అయితే డెకరేషన్ అయితే చేసుకుంటున్నాను. నా చిన్నప్పటి మెమొరీస్ అయితే చాలానే ఉన్నాయి వినాయక చవితికి. వినాయక చవితికి ముందు రోజే ఒక బస్తా పట్టుకొని పొలానికి అయితే వెళ్ళే వాళ్ళము మేము. ఉండ్రాళ్ళ పాయసము ఎంత ఇంపార్టెంటో ఆ రోజు తుమ్మి కూరతో చింతకాయలు వేసి చట్నీ చేసేవాళ్ళము. ఇంకా తొమ్మిది రకాల ఆకుకూరగాయలతో పప్పు కూడా చేసేది మా అమ్మ. గునుక్కూర ఎక్కువ క్వాంటిటీ, మిగతావి ఎనిమిది రకాలు అన్నీ కౌంట్ చేసి తొమ్మిది రకాల ఆకుకూరగాయలు అయితే వేసి పప్పు వేసేవాళ్ళు.
అసలు ఎంత బాగా ఎంత టేస్టీగా అవుతుందో ఆ రోజు. మిగతా రోజులు ఎప్పుడు చేసినా అంత టేస్టీగా కాదు, ఎందుకో మరి తెలీదు. అక్కడ మా వారైతే వినాయకునికి జంజిరము, మొలతాడు అవన్నీ అయితే సిద్ధం చేస్తున్నాడు. మా పాపకైతే నేను ఫస్ట్ కాళ్ళకి పసుపు రాసాను. మా పాపకి ఎంత ఇష్టమో బొట్టు పెట్టుకోవడం, పసుపు రాసుకోవడము. అసలు బొట్టు ఎవరైనా పెట్టుకుంటున్నారంటే నాకు పెట్టు అన్న దగ్గర పెట్టిన దగ్గర ఊరుకోదు. ఫస్ట్ అయితే మా పాపకి పసుపు రాసి మేమందరం కూడా కాళ్ళకి పసుపు రాసుకొని ఆ గణపయ్యకి ఎంతో ఇష్టమైన ఇరవై ఒకటి పత్రిదళాలతో పూజ చేసుకుంటే మనం చేసిన పూజకి సార్థకత అనేది మనకి లభిస్తుంది.
అందరం పసుపు రాసుకున్నాము.
మా బుజ్జి గణపయ్య కోసం మేము ఇంకిన్ని నైవేద్యాలు అయితే తెప్పించాము. ఇక్కడ కుడుములు, పులిహోర, పాల తాలికలు, గారెలు, చక్కెర పొంగలి, పూర్ణం బూరెలు, సారీ పూర్ణం బూరెలు, ఉండ్రాళ్ళు, ఇవన్నీ అయితే మా బుజ్జి గణపయ్య కోసం అయితే తెప్పించాము. మనం ఇంట్లో చేసి పెట్టడం, మన చేతుల మీదుగా నైవేద్యం చేసి పెడితేనే సంతోషం. కానీ మేము ఆ బుజ్జి గణపయ్య కోసం పదకొండు రకరకాల నైవేద్యాలు పెట్టాలన్న ఉద్దేశంతో నేను చేసిన నైవేద్యాలతో పాటు ఈ నైవేద్యాలు కూడా మా వారైతే తెప్పించారు. ఆ నైవేద్యాలు అన్నీ ఒక అరటాకులో అయితే నేను సిద్ధం చేసుకుంటున్నాను. ఇటు మా వారైతే దీపారాధన అయితే చేస్తున్నారు. తెచ్చిన నైవేద్యాలు, నేను చేసిన నైవేద్యాలు అన్నీ అయితే ఒక అరటాకులో మంచిగా ఇక్కడ పెట్టుకుంటున్నాను నేను. అన్నీ పెట్టేసి సిద్ధం చేసుకొని మా బొజ్జ గణపయ్య దగ్గర అయితే నైవేద్యం పెడుతున్నానండి. నైవేద్యం మనము ఉండ్రాళ్ళు, కుడుములు ఎంత ఇంపార్టెంటో ఒక ముఖ్యమైన నైవేద్యం అయితే చాలా ఇంపార్టెంట్. అది ఎంతమందికి తెలుసో కామెంట్ అయితే చేయండి. దోస పండు అండి. దోస పండు అంటే కీరా దోస కావచ్చు, ఇంకా మనం పప్పులో వేస్తాం కదా ఎల్లో కలర్లో ఉంటుంది, ఆ దోస పండు అయినా పర్లేదు. ఆ దోస పండు మాత్రం మిగతా వినాయకుడి పూజలప్పుడు కొబ్బరికాయ కొట్టడం ఇంపార్టెంట్. కానీ వినాయకుని చతుర్థి నాడు, వినాయక చవితి రోజు మాత్రం దోసపండు పెట్టుకొని పూజ కంపల్సరీ చేసుకోవాలి.
అసలు దోసపండు లేకుండా
దోసపండు లేనిది వినాయక చతుర్థి వ్రతకల్పన అనేది చేయకూడదు. ఈ విషయం ఎంతమందికి తెలుసో కామెంట్ అయితే చేయండి. కంపల్సరీగా అయితే దోసపండు పెట్టి నైవేద్యంగా పూజ అయితే చేసుకోవాలి. ఇక్కడ మా వారు నేను కలిసి అయితే హారతి ఇస్తున్నాము.
పూజ అయితే అయిపోయింది. పూజ అయిపోయిన తర్వాత అందరం హారతి తీసుకొని మా పిల్లలు మా వారు అందరూ కలిసి అయితే పదకొండు గుంజీలు తీసి సాష్టాంగ నమస్కారం అయితే చేస్తున్నారు. మగపిల్లలు సాష్టాంగ నమస్కారము, మన ఆడవాళ్ళ మోకాళ్ళ పైన ఉండైతే ఆ దేవుణ్ణి మొక్కుకున్న తర్వాత మా వారైతే ఇక్కడ అందరికీ తీర్థం ఇస్తున్నాడు. అవును, మీకు ఒకటి అడుగుదా అడుగుతానండి. నాకు తెలిసినంత వరకు ఆడవాళ్ళు వినాయకుని ముందు గుంజిళ్ళు తీయొద్దంటారు. కొంతమంది వినాయకుడి ముందు గుంజిళ్ళు తీస్తూ ఉంటారు కదా, మరి తీయ తీయాలా తీయొద్దో నాకైతే నాకు తెలిసినంత వరకు అయితే తీయొద్దు అని తెలుసు. మీకు తెలిస్తే కనుక కామెంట్ చేయండి. వినాయకుడి ముందు ఆడవాళ్ళు గుంజిళ్ళు తీయొచ్చా లేదా అనేది కామెంట్ అయితే చేసేసేయండి. మా వినాయకుడి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. వినాయకుని దగ్గర మా పిల్లలు బాగా చదువుకోవాలి, వాళ్ళకి బుద్ధి జ్ఞానాన్ని మంచిగా ప్రసాదించాలని చెప్పేసి వాళ్ళ నోట్బుక్స్ కూడా పెట్టానండి. ఐదు రకాల పండ్లు నైవేద్యాలు పెట్టుకొని పూజ అయితే మంచిగా జరిగింది. ఆ తర్వాత ఆంటీ వాళ్ళు మేము అందరం కలిసి ఇలా విస్తరాకులతో విస్తరాకుల భోజనాలు అందరికీ పెడుతూ హడావిడిగా సంతోషంగా ఇలా తింటూ ఉంటే అసలు మాటల్లో చెప్పలేము. అందరం కలిసి చేసుకుంటేనే పండగ అంటారు కదా, అవునా కదా? నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అందరం ఇలా కలిసి చేసుకుంటే ఏదైనా సరే బాగుంటుంది. మాదైతే అందరం ఇలా తినేసిన తర్వాత నేను ఆంటీ కూడా తినేసాక ఇలా కొన్ని ఫోటోలు అయితే దిగాము. తర్వాత వినాయకుని రోజు మీరు ఎంతమంది చందమామను చూశారు? అదేంటక్క చందమామను చూసావా అని అడుగుతున్నావు. చందమామ అసలు కనిపిస్తే కదా మనకు చూడ్డానికి. మంచిగా మబ్బుల వెనక దాక్కున్నాడు, ఫుల్ వర్షమే ఉంది, ఇంకా మనకు చందమామ ఎక్కడ కనబడతాడు. ఈ ఆంటీ దీపం గురించి అడుగుతుంది, ఎలా పెట్టారు ఇదంతా ఆయిలేనా దీపము అని అంటే, కాదు, గాజు గ్లాసులో సగం వాటరు సగం ఆయిల్ వేసి మనము స్టవ్ పిన్ ఉంటుంది కదా, ఆ పిన్ అయితే బెండ్ చేసి మధ్యలో హోల్ చేసి అయితే ఒత్తు పెట్టి అలా దీపాన్ని అయితే వెలిగించుకుంటాం మేము ప్రతిసారి. అంటే అయితే అమ్మో భలే ఐడియా చేశారు కదా అని అంటుంది. తర్వాత వినాయకుడి పూజ అయిపోయినాక ఈవినింగ్ ఒక మూడు లేదా ఐదు వినాయకులను చూడాలి అంటారు కదా, మేము ముందల అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. ఆ అక్క ఏనుగు పాదాలంట, ఎవ్రీ ఇయర్ ఆ అక్క అయితే ఏనుగు పాదాలు అని చెప్పేసి అలా వేస్తూ ఉంటారు. వాళ్ళ వినాయకుడు చూడండి ఎంత ముద్దుగా బొద్దుగా బాగున్నాడు కదా, మట్టి వినాయకుడు. మేము కూడా మట్టి వినాయకుడిని పెట్టేవాళ్ళము, కానీ మా వారికి అయితే వినాయకుని పండుగ అంటే చాలా ఇష్టము. తనకి సోలాపూర్ వినాయకుడు అంటే ఇష్టము, అందుకని ఈసారి సోలాపూర్ సోలాపూర్ వినాయకుడిని అయితే తెచ్చుకున్నాడు. సరే అని చెప్పేసి నేనైతే ఏమనలేదు. మేము ముగ్గురం కట్టుకున్న శారీలను అబ్జర్వ్ చేస్తారా?
Three sarees same pattern same design,
colours మాత్రమే చేంజ్. ఈ త్రీ కలర్స్లో ఏ కలర్ నచ్చిందో మీకైతే కామెంట్ చేసేసేయండి. శారీలు అయితే క్వాలిటీ వైజ్గా ఎంత క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇంకా లైట్ వెయిట్ అండి, చాలా అంటే చాలా లైట్ వెయిట్. మనం డే మొత్తం కూడా పేరప్ చేసుకోవచ్చు. అంత లైట్ వెయిట్గా అయితే ఉన్నాయి. క్వాలిటీ బాగుంది. ఇంకా వాష్ చేసిన తర్వాత కూడా కలర్ అయితే పోలేదు. నాకైతే ఈ కలర్ చాలా బాగా అనిపిస్తుంది, చాలా నచ్చింది. మీకు ఏ కలర్ నచ్చిందో కామెంట్ చేసేసేయండి.
రాజనీకు జయ మంగళారతి మంగళారతి ముత్యాలారతి నిరుపమాన శ్రీ గణేశ జయము జయమయ.
సాయంత్రం కూడా మళ్ళీ ఇంట్లో పూజ చేసుకొని మా గల్లీ గణేశుని దగ్గరికి అయితే వెళ్ళాము. అక్కడికి కూడా కొబ్బరికాయ, పసుపు, కుంకుమ, పూలు, పత్రి అన్నీ తీసుకొని అయితే వెళ్ళి అక్కడ కూడా పూజ కంప్లీట్ చేసుకొని అయితే వచ్చేసాము. ఈసారి మా వినాయక చవితి అయితే బాగా జరిగింది. మీ వినాయకుని పండుగ ఎలా జరిగిందో అయితే కామెంట్ అయితే చేసేసేయండి. మా గణపయ్య కూడా ఎలా ఉన్నాడో కామెంట్ అయితే చేయడం మర్చిపోకండి. నాకైతే చాలా నచ్చాడు మా వినాయకుడు. మేము నెక్స్ట్ డే వినాయకుడిని నిమజ్జనం కూడా చేసాము. ఆ వినాయకుడి నిమజ్జనం కూడా నెక్స్ట్ వీడియో అయితే పెడతాను. ఈ వీడియో అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో చివరి వరకు చూసినందుకు thank you అండి. Thank you so much.